రాష్ట్రంలో ఎన్ని మట్రలు జరిగినా ఎంక్వైరీ ఉండదు రాష్ట్రంలో ఎన్ని పాపాలు జరిగినా ఎంక్వైరీ ఉండదు సాక్షాత్తు పిఠాపురం నియోజకవర్గంలో ఒక దళిత వాడ మొత్తాన్ని సామాజిక బహిష్కరణ చేస్తే ఎంక్వైరీ ఉండదు కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఆపటాకి ఆలోచించారనే దాన్ని మాత్రం పెద్ద విచారణ ట్రంప్ ఒప్పుకున్నట్లేదు లేకపోతే ఎఫ్బిఐని అడిగేవాళ్ళు అనుకుంటే ఎంత దిక్కుమాలిన ప్రభుత్వం అంటే ఇలా బలహీనత అంటే వీళ్ళెంత చేతకాని పవన్ కళ్యాణ్ గారు లేదా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఎంత చేతకాని ప్రభుత్వం అంటే ఏప్రిల్ మాసంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున సినిమా హాల్లో కూడా కూర్చుని ఈస్ట్ గోదావరికి సంబంధించి వెస్ట్ గోదావరికి సంబంధించి సినిమా థియేటర్ల యజమానులు కూర్చుని సమ్మె చేయదలుచుకున్నామని చెప్పని మీటింగ్ పెట్టుకుంటే ఆ దాని సంగతే మీటింగ్ పెట్టుకున్న సంగతే ఈ ప్రభుత్వానికి తెలియదు అంటే ప్రభుత్వానికి తెలుసు దాన్ని మీరు ప్రశ్నిస్తే మరి ఇంటెలిజెన్స్ చేసేదేంటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అదే కదా అంటే ఇలా ప్రభుత్వం ఎంత చేతకాని ప్రభుత్వం ఎందుకు చేతకాని అంటే ఉన్న పోలీసులందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలండి ఇంటి దగ్గర మా బాత్రూంలో లేకపోతే నేను ఎక్కడికి వెళ్తున్నాను మా కారు డిక్కీలో కూర్చోబెట్టి లేదా ఒక యాభై మంది అరవై మంది ఒక పోగేసి ఒక చోట కూర్చోబెట్టి మా ఫోన్లన్నీ రికార్డ్ చేయమని అందరినీ కూడా దీనికి వాడుకుంటే మరి అసలు పోలీసింగ్ ఏముంటుంది పోతుంది కదా గాలికి వెళ్ళిపోతుంది కదా అంటే ఈ రాష్ట్రంలో ఆ శాఖ మంత్రికి ఆ శాఖలో సంబంధించినటువంటి ఏం జరుగుతుందో కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కూడా లేనటువంటి ప్రభుత్వం మరి మామూలుగా ఆ నలుగురు ఆ నలుగురు అన్నారు ఆ నలుగురేమి వీళ్ళ మామూలుగా వీళ్ళ మొహం వాసేట్టు వీళ్ళ చిక్కు వదిలేట్టు షడామండ కొట్టి అరబాబు పంతొమ్మిదో తారీఖు మీటింగ్ జరిగింది ఆ మీటింగ్లో ఈడీడేటా మాట్లాడాడు రాని చెప్పిన ఒక వీడియో పంపితే కానీ చివరికి ఓ సినిమా ప్రొడ్యూసర్ వీళ్ళకి మొఖం వాయలే వీళ్ళకి ఆడి మీద ఈడి మీద వైసీపీ మీద పడతారు ఎవడు మాట్లాడాడు మా ప్రభుత్వం దమ్మున్న ప్రభుత్వం గొప్ప ప్రభుత్వం కాబట్టి సినిమా రేట్ల నియంత్రణ మీద ఎన్ని షోలు ఎన్ని గంటలకు వెయ్యాలి రోజుకి ఎన్ని షోలు వేయాలో మేము ఇచ్చిన జీవోనే ఈ రోజుకి మీరు పాటిస్తున్నారు అమలు చేస్తున్నారు ఎందుకని రద్దు చేయాలి కదా మేము చేసింది తప్పు పని అయితే సంవత్సరం అయినా కూడా మా జీవోనే గొప్పదని చెప్పని ఉత్తమం అయిందని మీరు భావిస్తున్నారు కాబట్టి ఈరోజు దాకా జీవోజోలికి రాలేదు మరి మీరు అంత పోటుగాళ్ళు అయితే మాకు ముందు ఉన్నటువంటి స్థితులను ఎందుకు తీసుకెళ్లలేదు బ్లాక్లో టికెట్లు అమ్ముకునే స్థితి ఎందుకు తీసుకెళ్తలేదు పెద్దోళ్ళు మీకు పర్మిషన్ పెట్టాలని ఎందుకు అడుగుతున్నారు మరి అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారు కదా సినిమా మాది సొమ్ము మాది మీకేంటి సంబంధం అన్నాడు కదా డ్యాన్స్ చేసేది మేము పైటిల్ చేసేది మేము సొమ్ము మాది సినిమా తీసేది మేము ఆడించుకునేది మేము ఎంతకైనా అమ్ముకుంటాం మీరే మధ్యలో అన్నట్టు మరి అట్టాకే ఇవాళ ఏ హీరోకైనా అమ్ముకొనివ్వాలి కదా ఎందుకు అమ్ముకొనివ్వట్లేదు అమ్ముకొనివ్వాలి కదా బ్లాక్లో సంవత్సరం తర్వాత ఇవ్వాల మీరు ఎక్కంగానే అన్ని సినిమా హాళ్లు చెక్ చేయాలి కదా సిగ్గులేదా అని అడుగుతున్నాను సంవత్సరం తర్వాత సినిమా హాళ్ళు ఎలా ఉన్నాయని అంటే మీ సినిమా రిలీజ్ అవుతుంటే ఇప్పుడు థియేటర్లు ఎట్టా అని ఇన్స్పెక్షన్ చేయడానికి సిగ్గు లేదా అని అడుగుతున్నాను మీరు ఎక్కంగానే సినిమా హాళ్ళ గురించి పట్టించుకోవాలి కదా మరి ఎందుకు పట్టించుకోలేదని అడుగుతున్నాను అప్పుడు తెలీదా మీరు బ్లాక్లో టిక్కెట్లు అమ్ముకున్నప్పుడు అప్పుడు తెలీదా పాప్కార్న్ ఎక్కువ కమ్ముతున్నారని అప్పుడు కూల్ డ్రింక్ ఎక్కువ ఎక్కువ కమ్ముతున్నారని మీకు తెలీదా అంటే ఈ రకంగా చెప్పేదేమో శ్రీరంగ నీతులు మనం చూస్తున్నాం కదా ఇలా చేతలు ఎట్లా ఉన్నాయో ఇవాళ మీటింగ్ అంటే పిల్లి మేళలో గంట కట్టినోడేమో జనసేనోడు ఇలాంటి విచారణ చేసి ఎవడో ఒక నాలాయినటువంటి కేసులు ఇరికిస్తాయి అదృష్టవశాత్తి ఎవడో ప్రొడ్యూసర్ దగ్గర వీడియో ఉంది కాబట్టి గవాల్న ఇంటర్వ్యూలు కూడా ఇచ్చాడు ఆ జనసేన ఇంటర్వ్యూలు కూడా ఇచ్చాడు పంతొమ్మిది తర్వాత మేము సినిమాలు ఆపే మాకు ఆంధ్ర తెలంగాణ అందరూ కలిసి రాకపోతే తూర్పు గోదావరి అయినా మేము ఆపేస్తామని చెప్పని ఏప్రిల్లోనే గ్రేట్ ఆంధ్ర దాంట్లో ఇంటర్వ్యూ ఇచ్చాడని అందరూ చెప్తున్నారు సినిమా అది మీ ఇంటెలిజెన్స్ తెలీదు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది కనిపెట్టడమే ఇంటెలిజెన్స్ బాధ్యత వారి ఉద్యోగం విధి నిర్వహణ దాన్ని గాలి కుదిరి జగన్ ఏం చేస్తున్నాడు పేరు నాని ఏం చేస్తున్నాడు ఆడెక్కడికి వెళ్తున్నాడు ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నాడు ఫోన్లో రికార్డ్ చేయండి మాకు వినిపించండి మొత్తం పోలీసు వ్యవస్థను అంతా కూడా ఇటు అడ్డగోలుగా వాడుకుంటే చివరికి మీ మాడు బయలు మీ ఓళ్లే తిడ్డెట్టి ఎరగొట్టారు మిమ్మల్ని ఇది వారి యొక్క ప్రభుత్వం యొక్క ఏలుబడి ఏ రకంగా ఉందో కేవలం ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కక్ష సాధింపు తప్పితే పోలీసుల్ని లాండ్ ఆర్డర్ కోసం కాకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని వేధించడానికి మాత్రమే పోలీస్ వ్యవస్థను మొత్తాన్ని వాడుకోవటం వల్లే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు మూడు సంవత్సరాలు ఐదేళ్లు కూడా నిండని ముక్కు పచ్చలారని దగ్గర నుంచి అరవై డెబ్బై ఏళ్ల ఆడ వ్యక్తి వరకు కూడా ఎవరికి మాన ప్రాణ రక్షణ మాన ప్రాణాలకి రక్షణ లేకుండా పోయిందంటే కేవలం వీళ్ళ చేతకాని ప్రభుత్వం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష సాధించుకుంటానికి మొత్తం పోలీస్ వ్యవస్థను వాడుకోవటం వల్లే ఇవాళ ఈ రాష్ట్రానికి పట్టినటువంటి ఈ దుస్థితి